అందరికీ నమస్కారం.
లో కిందించండి.
రేపటి రోజున జాతీయ చేనేత దినోత్సవం బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గంలోని జాండ్రపేటలో చేనేతల మధ్యలోనే జరుపుకోవాలని మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. నిజంగా చాలా సంతోషంగా ఇక్కడ కూడా అందరికీ వచ్చి చూస్తుంటే చేనేతలు చంద్రబాబు గారు రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. గతంలోనే తెలుగుదేశం ప్రభుత్వంలోనే మాకు రాజయోగంలాగా ఉండేది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో, ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలుగా చేనేతల పరిస్థితి దారుణమైన పరిస్థితి. నిజంగా మా చేనేతలను అనగదొక్కి కొన్ని చోట్లయితే చేనేతలకు ముడి సరుకులు కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, అనేక సమస్యల వల్ల మేము చాలామంది ఆత్మహత్యలు కూడా మా చేనేతలు చేసుకున్నారని చాలా వాళ్ళ బాధలు కూడా తెలియజేసాం. ఇప్పుడే ఇక్కడున్న లోకల్ ఎమ్మెల్యేస్ను, ఎంపీ గారి మిస్సెస్తోను, కలెక్టర్, ఎస్పీ గారితో కూడా ప్లేస్ కూడా రెండు చూసాం, హెలిప్యాడ్ చూసాం. మరియు ఇక్కడున్న హై స్కూల్లో రేపొద్దున మీటింగ్ జరగబోతుంది. సర్వసాధారణంగా ఒక ముఖ్యమంత్రి కాదు, ఒక సర్వసాధారణంగా మేము ఏ చెట్లు కొట్టేయలేదు, ఏ పరదాలు కట్టలేదు, ఏమి సాధారణంగా ప్రజలకు ఏ దుకాణాలు కూడా బంద్ చేయకుండా సర్వసాధారణంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేనేతలతో ఈ పండగ చేసుకోవడానికి వస్తున్నారు అని తెలియజేస్తున్నారు. మధ్యాహ్నం 2:30 నుంచి మినిట్ టు మినిట్ మళ్ళీ చెప్తాము. 2:30 నుంచి 3 మధ్యలో వస్తున్నారు. సరుకుల మీద సబ్సిడీలు కూడా ఇచ్చాం. అనేక విధంగా వాళ్ళకు కావలసిన ఎక్విప్మెంట్ కూడా మేము ఆదరణ పథకం ద్వారా ఇచ్చాము. అనేక సంక్షేమ పథకాలు ఇచ్చాము, బీమా ఇచ్చాము. అదే విధంగా వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ చేసాం. మార్కెటింగ్ కూడా గతంలో చేసాం. గత 5 సంవత్సరాలుగా మార్కెటింగ్ కూడా లేదు. ముడి సరుకులు పెరిగిపోవడం, కరెంటు బిల్లు పెరగటం, జిఎస్టీ పెరగటం మనం 5 సంవత్సరాలుగా చూస్తున్నాం. ఖచ్చితంగా చేనేతలకు పెద్దపీట వేసే పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ అని కూడా తెలియజేస్తున్నాం. గతంలో ఏమైతే సంక్షేమ పథకాలు 2014 నుంచి 19 వరకు ఉన్నాయో ఆ పథకాలను అమలు పరుస్తూ మరికొన్ని కావాల్సిన సంక్షేమ పథకాలు కూడా మేము చేనేత కార్మికులకు అందజేస్తాం.